గట్టిగా.
చినారికట్ల గ్రామంలో మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి శాసనసభ్యులు, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు చిత్రపటానికి పాలాభిషేకంలో పాల్గొన్నారు. వెలిగొండ ప్రాజెక్టు విషయంలో వైసీపీ ప్రజలను దగా చేశారని, పూర్తి ప్రాజెక్టుకు ఇంకా మూడు వేల కోట్లు అవసరమని, ప్రజల సమస్యలను వైసీపీ నిర్లక్ష్యంగా వదిలిందన్నారు.
రైతులకు ఉపయోగకరమైనటువంటి పనులు చేసినటువంటి పరిస్థితి లేదు. కానీ ఈ ప్రభుత్వం అలా కాదు. రైతులకు హండ్రెడ్ పర్సెంట్ న్యాయం జరిగేలా చూడాలన్న ఉద్దేశంతో గతంలో ఏ ప్రభుత్వం చేయని విధంగా ఈసారి ఈ ప్రభుత్వం చేసింది. పంపు సెట్లు కావాలని, డ్రిప్ ఇరిగేషన్లు కావాలని, ఇలా మీకు కావాల్సినవి, మీకు అవసరమైనటువంటి వాటి అన్నింటినీ కూడా మీరు అధికారుల దృష్టికి తీసుకొచ్చారు. ఇవన్నీ కూడా దఫదఫాలుగా అందరికి అందించి ఈ ప్రభుత్వం రైతులకు త్వరలో మేలు చేయబోతా. ఇలా ఎన్నో దుర్మార్గాలు, ఎన్నో రకాలుగా ఆక్రమణ, వీటితోటే సరిపోయింది లాస్ట్ ఐదు సంవత్సరాలు. కానీ అదే అధికారంలో రావటానికి యువత ప్రధానంగా భూమిక పోషించారు. యువతకు ఏదో ఒక రూపాన్ని న్యాయం చేయాలి, యువతకు ఒక జాబ్ క్యాలెండర్ ఇచ్చి ప్రతి సంవత్సరం వాళ్ళకు ఉద్యోగాలు వచ్చేలా చేయాలని ఏ రోజు కూడా ఆలోచన చేయలేదు. అందువలనే అప్పటి ప్రభుత్వాన్ని